ప్రార్థన. మమ్మను మిక్కిలిగా ప్రేమించిన నా కన్న తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, శ్రేష్టమైన దేవ, నీ పాద పద్మములకు మరి ఒకసారి వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఎందరికో లేనటువంటి మహద్భాగ్యాన్ని, ఈ సమయాన్ని ఒక్క రోజులో మాకు ఇవ్వబడినటువంటి ఈ శుభతరుణాన్ని బట్టి ఇదిగోనైనా ప్రేమతో ఆహ్వానించినటువంటి వసంత బాలసుబ్రహ్మణ్య కుటుంబం దీవించబడాలి. వారి కుమారులు, కుమార్తె, మనవరాలు అందరూ కూడా దీవించబడాలి. ఇటు కుటుంబం, అటు కుటుంబం, ఇరు కుటుంబస్తులు నా ప్రభువ ఈ పరిసర ప్రాంతాల్లో ఇదిగోనైనా యేసయ్య మాకు ఆశీర్వాదములు దయచేస్తాడు, ఆయన కూడా మాకు గొప్ప దేవుడే అన్నటువంటి సత్యాన్ని ఎరిగిన ప్రతి ఒక్కరు కూడా మరి వచ్చి కూర్చొని దైవాశీర్వాదములు పొందుకున్నట్టుకు మేము ప్రేమతో వారిని కూడా ఆహ్వానిస్తుంటున్నాను. ఇదిగోనైనా ప్రతి వారి హృదయమును మీరు తాకండి. పాటల ద్వారా, వాక్యము ద్వారా ప్రతి వారి హృదయమును మీరు తాకి ఇదిగోనైనా ఈ పరిసర ప్రాంతములో జరపబడుతున్నటువంటి ఇదిగోనైనా ఈ ప్రార్థనా కూడికను, ఈ క్రీస్తు సువార్త కూడికను మీరు ఎంతగానో దీవించి బలపరిచి ఇదిగోనైనా ఇందుకోసం ప్రయాసపడుతున్నటువంటి సహోదరిని మరి ఎన్నో ప్రార్థనా కూడికలు ఇటువంటివి నిర్వహించేటట్లుగా ఇదిగోనైనా పురికొల్పమని, కుటుంబంలో భార్యాభర్తలు ఇద్దరు ఐక్యతతో కూడినటువంటి విధానాన్ని బట్టి నా ప్రభువా ఇదిగోనైనా మరి ఒకసారి మీకు వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఇదిగోనైనా ఈ కార్యక్రమాన్ని ఆది నుంచి అంతవరకు మా మధ్యలో ఉండి జయప్రదంగా జరిగించమని, ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు తాకమని, అందరినీ దీవించి నడిపించమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.